నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి, ఇలాంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలు అందించే ప్రయత్నం చేస్తోంది నేలతల్లి. ఈ వారం మహిళల కోసం రాజ్యాంగంలో పొందుపరిచిన భూ చట్టాలు ఏమిటో తెలుసుకుందాం పదండి. ప్రత్యేక భూ హక్కులు ఉన్న అవగాహన లోపం వల్ల భూ పట్టాలు, ప్రభుత్వం ఇచ్చే భూములు వారి పేరు మీదే ఉన్నప్పటికీ కేవలం సాగుకే చాలా మంది మహిళలు పరిమితమవుతున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు రాజ్యాంగపరంగా ఉన్న భూ హక్కులు ఏమిటి, భూములు అన్యాక్రాంతానికి గురవుతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇలాంటి వివరాలను భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
అధికారము, హోదా అన్నీ కలిగించే భూమి హక్కులు, భూమి విషయానికి వచ్చినట్లయితే ప్రపంచవ్యాప్తంగా మహిళల పేరు మీద ఉన్న భూమి ఎంత అని లెక్కలు తీసే ప్రయత్నం చేస్తే చాలా నిరాశాజనకంగా ఉంటుంది. మనందరికీ తెలుసు జీవితంలో భూమి ఎంత కీలకమో. భూమి అంటే ఒక సంపద మాత్రమే కాదు, భూమి అంటే ఒక గౌరవం, భూమి అంటే ఒక హోదా, భూమి అంటే నమ్మకం, భూమి అంటే అధికారం. మొత్తంగా భూమి అంటేనే జీవితం. అంత కీలకమైన వనరు ఇప్పటికి కూడా ఎక్కువ శాతం, దాదాపుగా తొంభై శాతం భూమి మగవారి పేరు మీదనే ఉంది భారతదేశం లెక్కలు చూస్తే. ఇతర దేశాల మరీ గొప్పగా ఏమీ లేదు. ఎనభై తొంభై శాతం భూమి అంతా కూడా ఈ ప్రపంచంలో మగవారి పేరుతోనే ఉంది. మరొక లెక్క ఏంటంటే భూమి పేరున్నది మగవారి పేరు మీద ఉంటుంది, ఆ భూమి సాగు చేసే వాళ్ళంతా మహిళలు ఉన్నారు. మహిళలు సాగు చేసుకుంటున్న భూమి ఎంత అని లెక్కలు తీస్తే భారతదేశంలో ఉన్న లెక్కల ప్రకారం దాదాపు ఇరవై ముప్పై శాతం భూమి మహిళల సాగులో ఉంది. దాని అర్థము మహిళలు భూమి దున్నుతున్నారు, సాగు చేసుకుంటున్నారు, కానీ ఆ భూమి వారి పేరుతో లేదు. మరి దీన్ని తీర్చడానికి జరిగిన ప్రయత్నాలు ఎందుకు మనం సఫలీకృతం కాలేకపోయింది ఈ దేశంలో చూస్తే? హిందూ వారసత్వ చట్టం చెప్తుంది మగవారితో సమానంగా మహిళలకి కుటుంబ ఆస్తిలో సమాన వాటా ఉందని. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై దశకం తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎనభై దశకం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇచ్చే భూములన్నీ కూడా మహిళల పేరుతోటే ఉండాలి అని నియమం పెట్టుకున్నాం. ప్రభుత్వ భూములు కావచ్చు, ఇతర కార్పొరేషన్ల ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారానో, సెర్ప్ ద్వారానో, ఇతర సంస్థల ద్వారా కొనిచ్చే భూములన్నీ కూడా మహిళల పేరు మీదనే ఇవ్వాలి అని ఒక నియమం పెట్టుకున్నాం. ఈ ఈ అన్ని జరిగినా కూడా, ఇన్ని చట్టాలు ఉన్న తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లెక్కలు మనం చూసినట్లయితే పది శాతం లోపు మాత్రమే భూమి మహిళల చేతిలో ఉంది. Ten less than ten percent women వాళ్ళ చేతిలో భూములు ఉన్నాయి, యజమానులుగా వాళ్ళ చేతిలో భూములు ఉన్నాయి. ఇప్పటికి కూడా మహిళల పేరు మీద భూములు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రభుత్వం భూములు కొనుగోలు ఇస్తున్న సందర్భంలో కావచ్చు, ప్రభుత్వం ఇంటి స్థలాలు పంచుతున్న సందర్భం కావచ్చు, ప్రభుత్వం ప్రభుత్వ భూములను ఇస్తున్న సందర్భంలో కూడా తూచా తప్పకుండా ఏదైతే నియమం పెట్టుకున్నామో మహిళల పేరు మీదే పట్టా ఇవ్వాలని ఆ నియమాన్ని తప్పకుండా అనుసరించాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, హిందూ వారసత్వ చట్ట ప్రకారము ఆస్తిలో మహిళలకు సమాన వాటా ఉన్నా సరే ఆ హక్కు అమలులో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆ హక్కుని వాడుకునే మహిళలే చాలా తక్కువ ఉన్న ఈ నేపథ్యంలో హిందూ వారసత్వ చట్ట ప్రకారము మహిళలకు హక్కులు దక్కడం కోసం ప్రభుత్వాలు మరింత కృషి చేయాల్సి ఉంది. ఇది రెండవది. మూడవది, మహిళలకు ఉన్న భూమి సమస్యలు తీర్చడం కోసం ప్రత్యేకంగా కొన్ని భూమి కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో కొన్ని ఏండ్ల పాటు తహసీల్దార్ కార్యాలయంలో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉమెన్ సపోర్ట్ సెంటర్స్ పేరుతోటి మహిళలకు ప్రత్యేకంగా భూముల విషయంలో సహాయం అందించడం కోసం ఒక కార్యాలయం పెట్టారు. తహసీల్దార్ కార్యాలయంలోనూ విడిగా ఒక రూము, దాంట్లో ఒక మహిళా రెవెన్యూ అధికారి, వాళ్ళ ద్వారా మహిళల భూ సమస్యలు తీర్చే ప్రయత్నం జరిగింది. అలాంటి ఆలోచనలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తే కూడా బాగుంటుంది. ఇక నాలుగో అంశము, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ఎనిమిది సంవత్సరాల పాటు మహిళా సంఘాలే భూ సమస్యల పరిష్కారానికి ఈ రెండు రాష్ట్రాలలో కృషి జరిగింది. మహిళా సంఘాలు వాళ్ళ మండల సమాఖ్య మీటింగ్లో, గ్రామ సమాఖ్య మీటింగ్లలో వాళ్ళ ఊళ్ళో ఉన్న, వాళ్ళ మండలంలో ఉన్న భూమి సమస్యలను చర్చించటము, ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయటం కోసం ఒక ప్రయత్నం జరిగింది. వారికి ఈ పని చేయటానికి సహాయకారిగా ఉండటం కోసం పారాలీగల్ వ్యవస్థ, కమ్యూనిటీ సర్వేయర్ల వ్యవస్థ, లాయర్లను పెట్టి ఒక ఒక పెద్ద పథకాన్ని రూపొందించి దాదాపుగా ఐదు వందల మంది పారాలీగల్లు, ఐదు వందల మంది సర్వేయర్లు, నలభై మంది లాయర్లతోటి మహిళా సంఘాలు తమ సభ్యుల సమస్యలే కాదు, తమ ఊళ్ళో పేదలకున్న భూమి సమస్యల పరిష్కారం కోసం వీరి ద్వారా ప్రయత్నించి దాదాపు పది పన్నెండు లక్షల భూ సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న మహిళలు, మహిళా సంఘాలు కారకులయ్యారు. దురదృష్టవశాత్తు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ కార్యక్రమం పక్కకు పోయింది. ఇప్పుడు మహిళలకు ఆ విధంగా సహాయకారిగా ఉండే పారాలీగల్ వ్యవస్థని మళ్ళీ పునర్ ఏర్పాటు చేయటం, వారి ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. రెండు వేల ఆరు సంవత్సరంలో ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతంలో, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతంలో జైనూరు మండలం జన్గాం అనే ఒక గ్రామంలో మంకుబాయ్ తన పోరాటం చేసి చట్టబద్ధంగా పదిహేడు ఎకరాలు కోల్పోయిన పద్దెనిమిది ఎకరాల భూమిని ముప్పై ఏడేళ్ల పోరాటం తర్వాత తిరిగి తెచ్చుకోగలిగింది ఈ పథకం ఒక సహాయంతో. అప్పుడు అందులో నేను పనిచేస్తూ ఉండేవాడిని. ఆ భూమి తిరిగి వచ్చినందుకు చట్ట ప్రకారం పోరాడి ఆమె తన భూమి దక్కించుకున్నందుకు గౌరవంగా ఆమెకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పురస్కారం ఇచ్చారు మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని సంవత్సరాల క్రితం తెలంగాణ ఏర్పడిన తర్వాత. కానీ ఏదైతే పథకము ఆ మహిళకి ఆ భూమి ఇప్పించిందో ఆ పథకం ఈ రోజున అమల్లో లేదు. ఆ పథకాన్ని కనుక మనం తిరిగి తీసుకొచ్చినట్లయితే మరింత మంది మహిళలకు భూములు దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు భూములకు మహిళలకు భూములు దక్కాల్సిన ఆవశ్యకత, మహిళలు సాగు చేసుకుంటున్న భూములకు వాళ్ళ హక్కులు దక్కాల్సిన ఆవశ్యకత, మహిళలకు ఉన్న భూ సమస్యలు పరిష్కారం చేయాల్సిన ఆవశ్యకత గుర్తు చేస్తూ ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచిస్తాయని కోరుకుంటున్నాను.